అందరికీ నమస్కారం. మీ గ్రామ అభివృద్ధిలో మీ పాత్ర ఎంతో ముఖ్యమైనది. దానికి కీలకం పంచాయతీ ఎన్నికలు. ప్రజలే ప్రభుత్వంగా మారే ఈ ప్రక్రియ ఎలా జరుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. పంచాయతీ ఎన్నికలు అనేవి గ్రామ స్థాయిలో జరిగే ప్రజాస్వామ్య వ్యవస్థ. ఈ ఎన్నికల ద్వారా ప్రజలే తమ నాయకులను నేరుగా ఎన్నుకుంటారు. ఇది మూడు స్థాయిలలో జరుగుతుంది. అందులో వార్డు మెంబర్ మొదటిది, రెండవది సర్పంచ్, మూడవది ఉప సర్పంచ్. ఈ మూడు స్థాయిలను మనం ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. మొదటిది వార్డు మెంబర్. వార్డు మెంబర్ను ప్రతి వార్డు నుంచి ఓటర్లు డైరెక్టుగా ఎన్నుకుంటారు. రెండవది సర్పంచ్. సర్పంచ్ గ్రామానికి మొత్తానికి నాయకత్వం వహిస్తారు. సర్పంచ్ను కూడా డైరెక్టుగా ఎన్నుకుంటారు. మూడవది ఉప సర్పంచ్. గెలిచిన వార్డు మెంబర్లలో ఒకరిని ఉప సర్పంచ్గా నియమిస్తారు. సర్పంచ్ లేని పరిస్థితుల్లో ఉప సర్పంచ్ సర్పంచ్ బాధ్యతలను నిర్వహిస్తారు. పంచాయతీ ఎన్నికల వివిధ దశలు. అందులో మొదటిది నోటిఫికేషన్ విడుదల. ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూలును అధికారికంగా విడుదల చేస్తుంది. రెండవది నామినేషన్లు మరియు పరిశీలన. అభ్యర్థులు నామినేషన్లు దరఖాస్తు చేస్తారు. దరఖాస్తు చేసిన నామినేషన్లను అధికారులు పరిశీలిస్తారు. మూడవది నామినేషన్ల ఉపసంహరణ. అభ్యర్థులు పోటీ నుంచి తప్పుకునే దశ. నాలుగవది ఓటర్లు ఓటింగు వేయడం. ఐదవది ఓట్లను లెక్కింపు చేయడం మరియు ఫలితాలను ప్రకటించడం. ఈ చివరి దశలో విజేతలను ప్రకటిస్తారు. ఓటరు ఎలా ఓటు వేయాలి? ముందుగా ఎలక్షన్ కమిషన్ నుండి ఓటర్ లిస్టు లేదా ఓటర్ల జాబితా విడుదల చేస్తారు. అందులో మీ పేరు ఉందో లేదో చూసుకోవాలి. ఓటింగ్ రోజున మీ ఐడి కార్డుతోని పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేయాల్సి ఉంటుంది. ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కరూ ఎన్నికల సంఘం నిర్ణయించిన నియమాలు తప్పక పాటించాలి. అందులో ముఖ్యంగా మద్యం పంచడం, డబ్బులు పంచడం, బెదిరింపులు చేయడం, ప్రలోభాలకు గురి చేయడం లాంటివి తీవ్రమైన నేరాలుగా పరిగణిస్తారు. ప్రతి ఒక్క ఓటరు స్వేచ్ఛగా, నిజాయితీగా, నీతిగా ఓటు వేయడం తమ బాధ్యతగా పాటించాలి. ఓటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత విజేతలను ప్రకటిస్తారు. విజేతల చేత ప్రమాణ స్వీకారం చేపిస్తారు. వారు గ్రామ అభివృద్ధిలో కీలకంగా పనిచేస్తారు. గ్రామ పరిపాలనలో పాల్గొనడానికి ఇది ముఖ్యమైన అవకాశం. మీ ఓటు మీ శక్తి, మీ ఐక్యత. బాగున్న నాయకులను ఎంచుకోవాలంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటేయాలి. ఈసారి మీరు తప్పనిసరిగా ఓటు వేసి సరైన నాయకుని ఎన్నుకునే భరోసా కల్పించాల్సిన అవసరం మీకుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఓటుతో మీ గ్రామ అభివృద్ధిలో భాగం అవ్వండి. Thank you. జై హింద్.